సార్ మీరు లేకపోతే ఉందాదనం లేదు ఇక్కడ.
లేకపోతే పోవాలి తప్పదు, ఇంటికి పోవాలి తప్పదు.
మాకు క్లారిటీ కావాలి కదా.
మంది సపోర్ట్ ఉన్న తర్వాత ఎందుకు
మాకు
రాజకీయం
సార్ ఇటు చూడండి సార్. సార్ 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 ఆ సార్
బాబాయ్
మంచి అవగాహన అంటారు. ఏం కొత్త ప్రెసిడెంట్ ఏం చేయలేదు.
ఆగు ఆగు వెంకటేష్.
Sir sir.
Venkatesh, Prabhakar, Prabhakar ఇక్కడ ముందట.
భోజనం ఉంటుంది, అన్ని రకాల స్వీటు హాట్ అన్నీ ఉంటాయి. మరి నైట్కు టిఫిన్ భోజనం ఉంటుంది, ఉదయం సాయంత్రం టీ కాఫీ ఉంటుంది, అన్నీ కూడా ఫ్రీగా అద్భుతంగా ఉంటాయి. అది దీంతో పాటు మంచి హాస్పిటాలిటీ ఉంటుంది. అంటే మీరు వచ్చినప్పుడు గౌరవిస్తారు మా స్టాఫ్ అంతా కూడా. వచ్చిన వాళ్ళని ఫస్ట్ ఇమీడియట్గా ఫస్ట్ సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చినాకనే మాట్లాడతారు. భోజనం కాడ కానీ, రూమ్స్లో కానీ, సర్వీస్ విషయంలో కానీ ఎక్కడ కూడా మనల్ని గౌరవించాలని మేము నేర్చుకుంటూ వస్తున్నాం. మిగతా సత్రాల్లో మనం ఇబ్బంది పడ్డాం కనుక అది క్లియర్ చేసినాం. మహాసభలు కూడా ఈరోజు ఎందుకంటే మార్పు కోసమే ముందుకు వస్తున్నాను. నేను స్టేట్ ప్రెసిడెంట్గా పోటీ చేస్తూ మీ ప్రాంతానికి నేను రావడం జరిగింది. మీరు ఏమైనా మాట్లాడిన తర్వాత మీ సూచనల ప్రకారం మరి నేను ఏం చేయాలనేది కూడా చెప్తా. మీరు ముఖ్యమైన అందరి సలహాల తర్వాత మళ్ళీ నేను మాట్లాడతాను. ప్రతి మీరు అభిప్రాయం చెప్పండి. నేను వచ్చిన, నేను ప్రెసిడెంట్గా పోటీ చేస్తూ మీ దానికి వచ్చిన, మీకున్న అనుమానాలు లేకపోతే ఏమైనా చేయాలి ఏంటి అని చెప్తే దాన్ని బట్టి మాట్లాడొచ్చాను. దాని తర్వాత చివరిగా నేను మాట్లాడతాను. ఇప్పుడు వెళ్తున్నాను సార్ అంటే
నా నమస్సమాంజలు.
బై అక్కడికి వెళ్ళి అందరూ చేయండి, పక్కనే ఉన్నా నేను చెప్పేస్తాను.
పరిచయంలలో ఎవరెవరి వాళ్ళ హోదాలు,
శ్రీ మల్లికార్జున సత్రం కళ్యాణ కట్ట ఎదురు
అలా వాళ్ళు చేసిన సేవలు కానీ వాళ్ళ పేరుతో సహా చెప్పడం జరిగింది.
ఫోన్ చేసి చెప్తాను.
అందరు కూడా మన సంఘానికి అద్భుతమైన సేవలు అందించిన వారే. ఇలాంటి సమావేశంలో వారు అందరూ కూడా ఏకమైనప్పుడు ఏమవుతుందంటే మన సంఘానికి సంబంధించిన ఏదైనా ఒక అద్భుత కార్యక్రమం అనేది బయటకు వస్తుంది. జనరల్గా ఒక వ్యక్తి ఉన్నప్పుడే ఎన్నో ఆలోచనలు వచ్చే విషయంలో ఇంతమంది సమావేశం జరిగినప్పుడు ఏంటంటే ప్యూర్లీ మన ఆర్గనైజేషన్స్ ఎట్లా ఉంటాయంటే సేవా తత్పరతతోనే ఉంటాయి. జనరల్గా మీరు ఎక్కడ ఏ సంస్థలలో ఎక్కడ చూసినా సరే, ఏ అభివృద్ధి కార్యక్రమాలలో చూసినా సరే, ఏ సత్రంలో చూసినా సరే, ఏ దేవాలయంలో చూసినా సరే, ఏ పార్టీ ఉన్నా సరే ఆ కమిటీలో మన వైశ్యులు ఉన్నప్పుడు ఏమవుతుందంటే